హాయ్ అండి. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమానికి వచ్చినటువంటి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారి సబ్ జూనియర్ విభాగం గిత్తలు. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, బసవ సబ్ జూనియర్ విభాగం గిత్త సామ్రాట్. ఈ సీజన్కి మొదటి పందెం ఆడుతున్నటువంటి సబ్ జూనియర్ విభాగం జత ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారి సబ్ జూనియర్ విభాగం జతలు బసవ సామ్రాట్.